తెలంగాణ రాష్ట్ర శాసనసభ సమావేశాలు డిసెంబర్ ఇరవై తొమ్మిది నుండి ప్రారంభం కాబోతున్నాయి. ఈ శీతాకాల సమావేశంలో శాసనసభలో అనేక కీలకమైనటువంటి అంశాలు చర్చకు వచ్చేటటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. ముఖ్యంగా ఈ శీతాకాల అసెంబ్లీ సమావేశాలకు కేసీఆర్ అటెండ్ అవుతారా కారా అనేటటువంటి అంశం పైన మరొకసారి మీడియాలోనూ అటు రాజకీయ వర్గాల్లోనూ పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. అయితే మొదటి రోజు కేసీఆర్ అటెండ్ అవ్వటానికి అవకాశాలు ఉన్నట్టుగా వార్తలు వస్తున్నాయి. అటెండ్ అవుతారు. ఎందుకనంటే వరుసగా మూడు సమావేశాలకి అటెండ్ కాకపోతే డిస్క్వాలిఫై అయ్యేటటువంటి ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి కనీసం ఆ డిస్క్వాలిఫికేషన్ నుండి తప్పించుకోవటానికైనా కేసీఆర్ ఈ అసెంబ్లీ సమావేశాలకు మొదటి రోజు అటెండ్ అవుతారనేటటువంటి వార్తలు వస్తున్నాయి. అయితే పూర్తి స్థాయి శీతాకాల అసెంబ్లీ సమావేశాల్లో పాల్గొని కీలకమైనటువంటి చర్చల్లో పాల్గొంటారా, లేకపోతే గతంలో లాగానే కేటీఆర్, హరీష్ రావులకు బాధ్యత అప్పజెప్పి తను ఇంటికే పరిమితం అవుతారా అనేటటువంటి ఒక చర్చ అయితే జరుగుతుంది. కానీ మొదటి రోజు కేసీఆర్ అసెంబ్లీ సమావేశాలకు అటెండ్ అవుతారనేది కన్ఫర్మ్. అయితే ఈసారి చర్చలో కేసీఆర్ పాల్గొంటారు అనేటటువంటి వార్తలు కూడా వస్తున్నాయి. ఎందుకంటే కీలకమైనటువంటి అంశాలు తను ఇటీవల విలేకరుల సమావేశంలో లేవనెత్తినటువంటి అంశాలపైన జూన్ రెండు జనవరి రెండో తారీఖు నాడు అసెంబ్లీ వేదికగా చర్చిద్దాము రండి అని ఇప్పటికే ముఖ్యమంత్రి గారు కూడా సమాధానం చెప్పినట్టుగా, ఛాలెంజ్ విసిరినట్టుగా మనకి కనపడింది. ఇటీవల జరిగినటువంటి విలేకరుల సమావేశంలో కేసీఆర్ నీ జల వివాదాలకు సంబంధించి, నీటి వాటాల పంపకం గురించి, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుల గురించి ప్రస్తావన చేశారు. కాబట్టి ఈ అన్నిటి అంశాలపైన చర్చిద్దాము, జనవరి రెండు నాడు మీరు అసెంబ్లీకి రండి అనేటటువంటి ఒక ఆహ్వానం కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నుండి పబ్లిక్గా మీడియా సాక్షిగా పంపినట్లుగా మనకి కనపడుతుంది. అయితే ఈసారి అసెంబ్లీకి కూడా చర్చల్లో పాల్గొనడానికి కేసీఆర్ రాకపోవచ్చు అనేటటువంటి అభిప్రాయాలే కనపడుతున్నాయి. మొదటి రోజు అటెండ్ అవుతారనేది. ఇది ఈ విషయాన్ని పక్కన పెడితే సార్ కీలకంగా ఏ ఏ అంశాలు అసెంబ్లీలో చర్చకు రాబోతున్నాయి అనేది ఒక మూడు కీలకమైనటువంటి అంశాలు చర్చకు రాబోతున్నట్టుగా తెలుస్తుంది. ఒకటి, ఇప్పటిదాకా మనం అనుకుంటున్నట్లుగా మొదటి కీలకమైనటువంటి అంశంగా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ కేసీఆర్ లేవనెత్తినటువంటి అంశాలతో పాటు కేఆర్ఎంబి కృష్ణా రివర్ బేసిన్లో నీటి పంపకాల విషయంలో వస్తున్నటువంటి ఆరోపణలు, ఎందుకు మనం రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలకే ఒప్పుకున్నాము, ఎట్లా అన్యాయం జరిగింది, బచావత్ ట్రిబ్యునల్ కానీ బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ కానీ జరిగినటువంటి అంశాలు ఏంటి, వాటి అన్నిటిపైనతో పాటు గోదావరి లో గోదావరి బేసిన్లో జరుగుతున్నటువంటి ఆంధ్రప్రదేశ్ కడుతున్నటువంటి అక్రమ ప్రాజెక్టుల విషయంలో కూడా ఈ మొత్తం జల వివాదాలకు, నీటి పంపకాలకు, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు సంబంధించినటువంటి అంశాలు తీవ్రమైనటువంటి చర్చ శాసనసభలో జరిగేటటువంటి అవకాశం ఉంది. బహుశా ఈ చర్చని ప్రతిపక్షం నుంచి గతంలో నీళ్ల మంత్రిగా పనిచేసినటువంటి హరీష్ రావు కీలకంగా పాల్గొనేటటువంటి అవకాశాలు మనకు కనపడుతున్నాయి. బహుశా కేసీఆర్ అసెంబ్లీలో కాకుండా ప్రజాక్షేత్రంలో ఈ అంశాలకు వివరణ ఇచ్చేటటువంటి అవకాశం ఉంది. అందుకే రంగారెడ్డి, నల్గొండ, మహబూబ్ నగర్ జిల్లాలలో బహిరంగ సభలు పెట్టి అక్కడ తన వాదన వినిపించే అవకాశం ఉంది. కానీ అసెంబ్లీకి వచ్చి తన వాదన వినిపించే అవకాశం లేదు. బహుశా ఈ అంశం పైన ప్రతిపక్షం నుంచి హరీష్ రావు కీలకమైనటువంటి చర్చలో పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇది ఇది ఒక కీలకమైనటువంటి అంశంగానే మనకి కనపడుతుంది. రెండో కీలకమైనటువంటి అంశంగా చర్చకు వచ్చేది ఇటీవల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్నటువంటి Hyderabad industrial land transformation policy, HILT policy. అంటే ఇప్పటి వరకు పరిశ్రమల దగ్గర ప్రభుత్వ భూమి లీజ్గా ఉన్నటువంటి దాన్ని వాళ్ళకి యాజమాన్యపు హక్కు ఇచ్చేటటువంటి ఒక పాలసీని తీసుకొచ్చారు. ఆ పాలసీ పైన ప్రతిపక్షం అభ్యంతరాలు వ్యక్తం చేస్తుంది. దాదాపు ఐదు లక్షల కోట్ల రూపాయల స్కామ్ ఈ హిల్ట్ పాలసీలో జరిగింది అని ప్రతిపక్షం ఆరోపిస్తుంటే, లేదు ఇది ఇండస్ట్రీస్ని ఒక క్రమబద్ధీకరణ చేయటం కోసం, లేకపోతే ఇప్పుడు వస్తున్నటువంటి కొత్త క్యూర్ రేర్ ప్యూర్ అనేటటువంటిది ఒక కొత్త విజన్ డాక్యుమెంట్ని తీసుకొచ్చారు కాబట్టి దాంట్లో భాగంగానే మేము ఈ హిల్ట్ పాలసీని తీసుకొచ్చామనేది ప్రభుత్వ వాదనగా కనపడుతుంది. దీనిపైన కూడా పెద్ద ఎత్తున అసెంబ్లీలో చర్చ జరిగేటటువంటి అవకాశమే ఉంది. ఇది రెండో అంశంగా చర్చకు వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఇక మూడో అంశంగా ఇప్పటికే ముఖ్యమంత్రి గారు ప్రకటించి ఉన్న ప్రకటించారు. ఏంటి అని అంటే బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతానికి సంబంధించినటువంటి రిజర్వేషన్లు ఇప్పటికే గ్రామ పంచాయతీ ఎన్నికలు జరిగిపోయాయి. దాంట్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లను పార్టీ పరంగా ఇస్తామన్నారు. నలభై రెండు శాతం రిజర్వేషన్లు పార్టీ పరంగా ఇవ్వలేదు. ఒకవేళ ఇస్తే ఈ ఎన్నికల్లో బీసీలు ముప్పై ఎనిమిది పాయింట్ తొమ్మిది శాతం అంటే దరిదాపు నాలుగు వేల తొమ్మిది వందల నలభై ఆరు గ్రామ పంచాయతీలే గెలిచారు. మీరు నలభై రెండు శాతం ఇచ్చి ఉంటే బీసీలు నలభై రెండు శాతం వచ్చింది కదా. ముప్పై ఎనిమిది పాయింట్ తొమ్మిది శాతం అంటే అరౌండ్ దరిదాపు ముప్పై తొమ్మిది శాతం మాత్రమే గెలిచారు. కాబట్టి ఇది ఇది ఒక అంశం చర్చగా వస్తుంది. రాబోతున్నటువంటి జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలలో ఏం చేద్దాం, నలభై రెండు శాతం పార్టీ పరంగా ఎట్లిద్దాం అనుకుంటున్నారా? చట్టపరంగా రిజర్వేషన్లు వచ్చేటటువంటి అవకాశాలు అయితే కనుచూపు మేరలో కనపట్లేదు. కాబట్టి మోసం చేసే బదులు చట్టసభలో శాసనసభలో బీసీలను మోసం చేసే బదులు ఒక అభిప్రాయానికి ఒక కంక్లూజన్కి వచ్చేసి పార్టీపరమైనటువంటి రిజర్వేషన్లు అయినా పకడ్బందీగా అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. తెలంగాణ రాష్ట్రంలో ఐదు వందల అరవై ఆరు జెడ్పీటీసీలు ఉంటే మీకు పార్టీపరమైన రిజర్వేషన్లు నలభై రెండు శాతం ఇస్తే రెండు వందల ముప్పై ఏడు జెడ్పీటీసీలను బీసీలకు కేటాయించాలి. దానిపైన మూడు పార్టీల అభిప్రాయం ఏంటో చెప్పాలా, అటు అధికార కాంగ్రెస్ పార్టీ, ప్రతిపక్ష బిఆ బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీలు చెప్పాలి. అదేవిధంగా ఐదు వేల ఏడు వందల డెబ్బై మూడు ఎంపీటీసీలు ఉన్నాయి. వీటిలలో నలభై రెండు శాతం బీసీలకు ఇస్తే రెండు వేల నాలుగు వందల ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఎంపీటీసీలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. దీనిపైన చర్చ జరగాలని ముఖ్యమంత్రి గారు, చర్చ కాదు కావాల్సింది, బట్ కంక్లూజన్ ఏంటిది?
మీరు పా మూడు పార్టీలు పార్టీ పరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్కి ఇవ్వడానికి కట్టుబడి ఉంటారా లేదా అనేటటువంటి చర్చ జరగాలి. ఈ మూడు అంశాలు శాసనసభలో ఈసారి ప్రధానంగా చర్చించేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే గతంలో లాగానే ఒకళ్ళపైన ఒకళ్ళు ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకొని అసలు విషయాన్ని మరుగుపరుస్తారనేదే నా ఉద్దేశం. మీరు ఎప్పుడైనా చూడండి, గత కొంతకాలంగా శాసనసభలో చర్చ మొదలవుతుంది, ఆ చర్చ పక్కదారి పట్టించే విధంగా అటు పాలక ప్రతిపక్షాలు వ్యూహాత్మకమైన ఎత్తుగడలు వేసి అసలు చర్చ జరగకుండా, లేకపోతే చర్చ సారాంశం బయటకు రాకుండా, చర్చకు ఒక కంక్లూజన్ రాకుండా, చర్చ ఒక సమస్య పైన ఒక చర్చ పెడితే పరిష్కారం కూడా చూపించాలి కదా. చట్టసభలు అత్యున్నతమైనటువంటి సభలు, ప్రజలందరూ ప్రజల సొమ్ముతోటి ప్రజాధనంతో లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి శాసనసభ సమావేశాలు నిర్వహించేటప్పుడు బాధ్యతగా ఉండాలి కదా. రెండు, ప్రభుత్వం బాధ్యతగా ఉండాలి, ప్రతిపక్షం కూడా బాధ్యతగా ఉండాలి కదా. కాబట్టి చర్చలలో అర్థవంతమైనటువంటి చర్చ జరగాలి కదా. చర్చకు ఒక పరిష్కార మార్గాన్ని చూపించాలి కదా. ఏ అంశాలకు పరిష్కారం చూపించారు? ఒకళ్ళపైన ఒకళ్ళు నిందారోపణలు చేసుకుంటూ, ఒకళ్ళపైన ఒకళ్ళు రాజకీయ విమర్శలు చేసుకుంటూ, మీ హయాంలో అలా చేశారు, ఇప్పుడు ఇలా చేస్తున్నారు, అప్పుడు మీరు చేసిన తప్పు, ఇప్పుడు మీరు చేస్తుంది తప్పు అనేటటువంటి వాద ప్రతివాదనలు తప్ప ఒక ఒక చర్చకు ఒక సమస్యకు అర్థవంతమైనటువంటి సొల్యూషన్స్ ఇప్పటి వరకు ఎప్పుడైనా జరిగాయా? ఒక తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన ఈ పదకొండున్నర సంవత్సరాల్లో అనేక అసెంబ్లీ సమావేశాలు జరిగాయి కదా, పదుల సంఖ్యలో అసెంబ్లీ సమావేశాలు జరిగాయి కదా. మరి ఈ అసెంబ్లీ సమావేశాల్లో ఎప్పుడైనా ఆ విధమైనటువంటి ఇది జరిగిందా? కాబట్టి ఈసారి కూడా చర్చ ఈ అంశాలపైన జరుగుతుంది, కానీ రాజకీయ ప్రత్యారోపణలు చేసుకోవడానికి పరిమితమవుతారు తప్ప. ఇప్పుడు ఉదాహరణకు ఈ మూడు కీలకమైనటువంటి అంశాల్లో ఒక పక్క జలవనరులు చర్చ కాదు, గతంలో జరిగి జరిగిన దాంతో పాటు ఇప్పుడు ఏం చేయాలనేటటువంటిది రావాలి కదా. మనకి వెదరి శ్రీరామ్ గారు ఏది వాటర్ రిసోర్సెస్ నిపుణులు ఎక్స్పర్ట్ చెప్తున్నది ఏంటంటే, మనం మనం ట్రిబ్యునల్ దగ్గర బలమైనటువంటి వాదనలు వినిపిస్తే ఆరు వందల టీఎంసీలు పొందగలుగుతాం అంటున్నారు. అంటే డబుల్, ఇప్పుడున్నటువంటి రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు కృష్ణా బేసిన్లకి ఆరు వందల టీఎంసీలు పొందగలుగుతాం. ఆ బలమైన వాదన ఎట్లా చేయాలి, దానికి కావాల్సినటువంటి కసరత్తు ఏం చేయాలి, దానికి కావాల్సినటువంటి ప్రిపరేషన్ ఎలా ఉండాలి, దానికి కావాల్సినటువంటి స్ట్రాటజీ ఎలా ఉండాలి అనేది శాసనసభలో చర్చించాలి కదా. అట్లా చర్చిస్తారా? అంత ఎక్స్పర్టైజ్ ఉందా? అంత హుందాతనం ఉందా? ఏ ఎమ్మెల్యే దగ్గర లేదు, ఏ మంత్రి దగ్గర లేదు, లాస్ట్ ముఖ్యమంత్రి దగ్గర లేదు, బాధ్యతగా ఉండాల్సినటువంటి ప్రతిపక్ష దగ్గర కూడా లేదు. ఈవెన్ ప్రతిపక్ష నాయకుడు ఆ అసెంబ్లీకి వస్తారా రాదనేటటువంటి డౌట్. కాబట్టి బట్ అదేవిధంగా బీసీ రిజర్వేషన్లు బీసీ రిజర్వేషన్లు చట్టబద్ధంగా రావట్లేదు అని ఒక కంక్లూజన్ వచ్చినప్పుడు మన మనం మోసం చేసుకుంటూ, చట్టసభను మోసం చేస్తూ, బీసీలను మోసం చేస్తూ మాట్లాడటం ఎందుకు? మీ హయాంలో అలా జరిగింది, మా హయాంలో ఇలా జరిగింది, మేము ప్రయత్నాలు చేసి, ఇవన్నీ కాదు కదా. బట్ ఇప్పుడు రాదు అని తేలిన తర్వాత పార్టీపరమైన రిజర్వేషన్లు ఇవ్వాలనుకుంటున్నప్పుడు మీరు రెండు వేల నాలుగు వందల రెండు వేల నాలుగు వందల నలభై రెండు ఎంపీటీసీలు, రెండు వందల ముప్పై ఆరు జెడ్పీటీసీలు బీజేపీ ఇవ్వగలుగుద్దా, బీఆర్ఎస్ ఇవ్వగలుగుద్దా, కాంగ్రెస్ ఇవ్వగలుగుద్దా? స్పష్టం చేయండి. ఇగో మా పార్టీ వైఖరి ఇది, ఇగో మేము స్పష్టత చేస్తున్నాము అనేటటువంటి ఓ స్పష్టత శాసనసభ వేదికగా ఇవ్వండి. నలభై రెండు శాతం రా పార్టీపరమైన రిజర్వేషన్లు గ్రామ పంచాయతీలు ఇస్తా అన్నారు. ఒకవేళ ఇచ్చి ఉంటే మీరు బీసీలు ముప్పై ఎనిమిది పాయింట్ తొమ్మిది శాతానికే ఎట్లా పరిమితం అవుతారు? నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీలు మాత్రమే ఎట్లా గెలవగలుగుతారు? ముప్పై తొమ్మిది శాతానికి ఎందుకు పరిమితం అవ్వగలుగుతారు మీరు ఇచ్చి ఉంటే? అంటే ఇవ్వలేదు, మోసం జరిగింది. కాబట్టి ఈ ఈ అంశాలపైన చట్టసభలో చర్చ చేస్తున్నప్పుడు చర్చ జరగాలి, దాంట్లో ఉన్న లోటుపాట్ల మీద చర్చించాలి, భవిష్యత్తులో వాటిని ఎలా సాధించాలి, ఎట్లా పరిష్కరించాలనేది కూడా చేస్తే అది ప్రజలకు రాష్ట్రానికి మంచిగా ఉంటుంది. బట్ అట్లాంటి అర్థవంతమైనటువంటి చర్చలు మనం ఊహించజాలం. మళ్ళా రాజకీయపరమైనటువంటి విమర్శలు చేసుకొని ప్రజాధనాన్ని బూడిదలో వస్తున్న పన్నీరు చేసుకొని ఈ అసెంబ్లీ సమావేశాలు ముగించుకొని వెళ్ళిపోతారు. ఇది జరిగేటటువంటి తంతు. కాబట్టి మీరు చర్చించేటటువంటి అంశాలు రాష్ట్ర ప్రయోజనాలను కాపాడేవి, ప్రజల ప్రయోజనాలను కాపాడేవి. కాబట్టి అత్యంత జాగరూకతతో బాధ్యతాయుతమైనటువంటి చర్చ జరగాలి. ఆ సమస్యలకు పరిష్కార మార్గాలు కూడా చెప్పాలి. పరిష్కరించడానికి ప్రభుత్వం చిత్తశుద్ధితోటి అంకిత భావంతో కూడా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది అనేది మనం గమనించాలి. బట్ ఈ సమావేశాలు వాడి వేడిగా జరుగుతాయి. రాజకీయ విమర్శలు ఒకళ్ళపైన ఒకళ్ళు చేసుకుంటారనేది గతంలో లాగానే కనపడుతుంది. అయితే ఈ సమస్యలకు ఒక పరిష్కార మార్గం చట్టసభ వేదికగా దొరికితే మంచిది అనేటటువంటి అభిప్రాయాలే రాష్ట్ర వ్యాప్తంగా వ్యక్తమవుతున్నాయి. చూద్దాం ఈ ఈ శీతాకాల అసెంబ్లీ సమావేశాల్లో ఏ అంశాలపైన చర్చించబోతున్నారు, ఎంత కన్స్ట్రక్టివ్ డిస్కషన్స్ జరగబోతున్నాయి, ఎంత అర్థవంతమైనటువంటి చర్చలు జరగబోతున్నాయి, వాటికి ఏ విధంగా ప్రభుత్వం పరిష్కార మార్గాలు చూపించబోతుంది, ఆ అంశాలను ఎంత బలంగా ప్రతిపక్షము ఫ్లోర్ సాక్షిగా లేవనెత్తగలుగుతుంది అనేది చూద్దాం. బట్ నాకైతే నమ్మకాలు లేవు. కానీ వాళ్ళకి మ్యా ప్రజలు మ్యాండేట్ ఇచ్చారు, వాళ్ళని ఒకళ్ళని అధికార పక్షంలో ఇంకొకళ్ళని ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు. కాబట్టి ఎంత మేరకు బాధ్యతాయుతంగా ప్రజల కోసం పనిచేస్తారనేది వేచి చూడాల్సిందే.